Hi friends, welcome to my YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుల్ల mysore pak ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చిన్న పిల్లలు కూడా ఈజీగా తయారు చేసేస్తారండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఫస్ట్ లోతుగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని బాగా గిన్నెకు అప్లై చేసి ఉంచుకోవాలి. శనగపిండి 1 కప్పు తీసుకునేందుకు 2 కప్పుల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. మరోవైపు స్టవ్ వెలిగించి ప్యాన్ని తీసుకొని అందులో 2 కప్పుల దాకా పంచదారను వేసుకోవాలి. 2 కప్పుల పంచదార వేసుకున్నందుకు 1 కప్పు దాకా వాటర్ వేసుకొని చక్కెరను బాగా కరిగించుకోవాలి. పంచదార బాగా కరిగిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది ఇలా తీగ పాకం రావాలండి. పాకం వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం తీసుకున్న శనగపిండిని వేసుకొని గరిటెతో బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిసేసరికి పక్కన పెట్టుకున్న ఆయిల్ కూడా బాగా వేడై ఉంటుంది. శనగపిండి అనగా ఇలా ఉడుకుతుండగా వేడి చేసుకున్న ఆయిల్ని ఒక్కొక్క గరిటె చొప్పున తీసుకొని శనగపిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపిండి ఆయిల్ని మొత్తం పీల్చుకున్న తర్వాతనే మరో గరిటె ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. శనగపిండిని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. శనగపిండిని ఆయిల్ మొత్తం కంప్లీట్గా పీల్చుకున్న తర్వాతనే మరో గరిటె ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ కంప్లీట్ కావడానికి 10 to 15 minutes పడుతుంది. ఆల్మోస్ట్ మనం తీసుకున్న ఆయిల్ మొత్తం అయిపోయేసరికి ఇక్కడ mysore pak కూడా రెడీ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఆయిల్ కంప్లీట్గా కాకముందుకే mysore pak అనేది రెడీ అయిపోతుందండి. మనం అలానే కలుపుతూ ఉంటే mysore pak అనేది హార్డ్గా అయిపోతుంది. mysore pak ఎలా రెడీ అయిందో తెలుసుకోవడానికి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయితే mysore pak అనేది రెడీ అయిపోయింది. mysore pak రెడీ అయిపోయిన తర్వాత నెయ్యి రాసుకున్న గిన్నెలో వేసుకోవాలి. మైసూర్ పాక్ని గిన్నెలో వేసుకున్న తర్వాత ఏమీ కదపకుండా పైన మూత వేసుకొని అలానే ఉంచుకోవాలి. mysore pak వేసుకున్న 2 నిమిషాల తర్వాత షాక్ తీసుకొని ఇలా ఘాట్స్ పెట్టుకోవాలి. ఇలా ఘాట్స్ పెట్టుకున్న తర్వాత పైనుంచి మూత వేసుకొని పూర్తిగా చల్లారిపోయేంత వరకు వదిలేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ పైనుంచి పెట్టుకొని తిప్పి వేసుకుంటే మనకు చక్కగా మైసూర్ పాక్స్ వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. సేమ్ స్వీట్ షాప్లో కొన్న దానిలాగానే ఉన్నాయి. టేస్ట్ కూడా ఏం డిఫరెంట్ లేదు, సేమ్ అలాగానే ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watch.